శ్రీ గోమాత్రే నమః. పురాణాల ప్రకారం ఐదు శక్తివంతమైన గదల గురించి తెలుసునా? మొదటి శక్తివంతమైన గద ఎవరిదంటే విష్ణుమూర్తిది. ఆ గద పేరు కౌమోదికి. రెండవ శక్తివంతమైన గద ఎవరిదంటే శివుడిది. ఆ గద పేరు ఏకాక్ష. మూడవ శక్తివంతమైన గద ఎవరిదంటే హనుమది. ఆ గద పేరు కామోద. నాలుగవ శక్తివంతమైన గద ఎవరిదంటే బలరాముడిది. ఆ గద పేరు వ్యోమనంద. ఐదవ శక్తివంతమైన గద ఎవరిదంటే భీముడిది. ఆ గద పేరు వర్గోధర్మ.